హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు వచ్చి అరటికాయ వేపుడు చేస్తున్నాను. ఇది పప్పు సాంబార్ ఇలా పెట్టుకున్నప్పుడు ఈ అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత అరటికాయని ఇలా రౌండ్గా కట్ చేసుకుని వాటర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అరటికాయలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలాగా మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఇలా అన్నిటినీ చూసుకుంటూ మెల్లమెల్లగా తిప్పుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోనే మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి నాలుగు వేసిన తర్వాత గెరిటతో ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.